అమ్మ లక్ష్మీదేవి, మాలాంటి ఇరుకుల వరకు రక్త సింహాసనములు, కనక సింహాసనములు అటువంటి ఏం అవసరం లేదమ్మా.
అమ్మా
నేలపైన చాపేస్తే కిందనే కూర్చున్నావు లక్ష్మీదేవి.
అమ్మా వెంకటాచారి, నిన్ను ఈ సభామందిరముకి ఎందుకు పిలిచానంటే నా కష్ట సాముద్రిక శాస్త్రం తెలపాలమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, ఎందుకు పిలిచావమ్మా? నీ కష్ట సాములు తెలపాలా?
అవును
నీ కష్ట సాములు తెలపాలంటే నాకు బంగారు రత్నాలు ముత్యాలు వజ్ర వజ్ర మరకట్ట మరకములు ఇస్తే నీకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేనట్టు.
మరికొత్త
కొత్త బంగారు రత్నాలు ముత్యాలు ఇవ్వాలా నాకు?
మరికొత్త అంటే
అప్పుడు నా ఎరుక కొనసాగుతుంది మీ అమ్మ.
మరికొత్త అంటే పురుగు మే పురుగు పురుగు పురుగు
అంటే అమ్మా రత్నాలు ముత్యాలు బంగారు
అమ్మ లక్ష్మీదేవి, అవును
అటువంటి కానుకలు ఇచ్చి నాకు ఉన్నది ఉన్నట్టు చెప్తావా?
అలాగే చెప్తారు అమ్మ లక్ష్మీదేవి.
ఏమి సేవకయ్యమ్మా?
ఏమ్మా
రత్నాలు ముత్యాలు బంగారు అడుగుతావు.
ఇది కొంప నాశనం చేయని వచ్చింది. పొడి పొడి చినుకులు పడతాను, చిల్లర ఎత్తుకొని పోతాను ఎట్లా? దీనికి మళ్ళా బంగారు కావాలన్నా మే రత్నాలు ముత్యాలు
బంగారు రత్నాలు ముత్యాలు ఇస్తే మీ అమ్మకు ఎరుకు తెలుస్తావు స్వామి.
మరకొత్త అంటే అట్లా వద్దుకంటమ్మా. ఇట్లా ఎరుకులో ఎంతమంది రాలా?
అవును కదా,
అంత అన్నం పెట్టినా, అంత పువ్వు పెట్టినా, కూర వేసినా,
ఒక పాత సేవించినా కూడా చెప్తా చెప్తా ఉండ్రి.
పాత కొద్దిపాయలకి ఇచ్చినా పోతారు. ఇమ్మి రత్నాలు ముత్యాలు బంగారు కోసం వచ్చి బంగారు ఇంత ఉన్నాయి అయ్యా. ఇంకా కావాలనా?
ఒక చాటలో ఒడ్లు పెడతానని చెప్పేసి.
ఒక షాటుడు ఒట్లు పెడతానులే.
ఒక చోట రొట్లా ఓట్లకు నాకైతే బచ్చకే రాదు,
సద్దలు పెడతాను పాప,
సద్దలకు నాకైతే సాలుకే రాదు,
పెడతాను పాప,
జొన్నలకు నాకైతే జోలుకే రాదు,
రాగులు పెడతాను పాప,
రాగులకు నాకైతే రస్సుకే రాదు,
కొర్రలు పెడతాను పాప,
కొర్రలకు నాకైతే కొనసాగదమ్మా,
పొలవలు పెడతాను పాప,
కులములకు నాకైతే ఉరివి రాదు. యవ్వా యవ్వా
బెల్లం పెడతాను పాప.
బెల్లం పెడతానంట చూడమ్మా.
బెల్లమా? నువ్వు ఉండమ్మా, నేను అడుగుతా కదా.
అడుగు.
ఏ బెల్లం సేవక?
మంచి బెల్లమ్మా.
అంటే ఏమిటి సేవక మంచి బెల్లం అంటే?
మన బాత్రూమ్ పక్కన వేస్ట్గా నీళ్లు పోతున్నాయా, అంత పొడి గేడ ఒకటి పెట్టిండు చెరుకు అది పెద్దదంటే గాడి చలకు రెండు ముద్దలైంది బెల్లము.
అవులే, చెరుకేడా అంటే చెరుక, అది చెరుకు బెల్లమా?
చెరుకు బెల్లమ్మా.
చెరుకు బెల్లం.
చెరుకు బెల్లమా?
ఏడా బెల్లమా?
అమ్మ లక్ష్మీదేవి, వట్లకు రాగలకు, జొన్నలకు, కూరలకు, ఉలవలకు, బెల్లాలకు నాకైతే కొనసాగదమ్మా.
చెప్పు
బంగారు రత్నాలు ముత్యాలు ఇస్తేనే నా ఎరుక కొనసాగుతుంది.
నువ్వు కాకపోతే మీ ఎక్కటాడు ఇంకోటి వచ్చింది భయం పాప.
తెలుసుకోరా శాఖ నీ
గోదాన్ని పిలుచుకోవచ్చు. ఇది పోతే ఇది పోతే ఎంత పోతుంది, ఇది పోతే ఇంకోటి వస్తుంది అని భయపడేలా. బా బా నీ అక్క ఈ ఊర్లో కుక్కలు ఉన్నాయి దెంగుతాయి బా. ఈ సంగటోళ్ళ కుక్కలు కానీ గంట ఎంత ఉంటాయి గిరికిచ్చినాయనుకో పెట్టుకోలేము.
అమ్మ లక్ష్మీదేవి,
అమ్మా లక్ష్యాచారి,
బహుమతులు ఇస్తావా?
నువ్వు అడిగిన రత్నాలు ముత్యాలు బంగారు నాకు ఉన్నది ఉన్నట్టు లేనిది లేని చెప్పాలా?
ఇస్తావా మరి? అమ్మ లక్ష్మీదేవి, నీ సొమ్ము ఒకసారి ఇంకా చెప్తావమ్మా.
అమ్మా
ఏమయ్యా
తల్లి పెట్టువాడ దుర్గమ్మ పలుకు, కంచి కామాక్షి పలుకు, మధుర మీనాక్షి పలుకు, పలకవేవమ్మ పలుకు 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 దిగు.
చదకాని దిగిపోయింది ఇంకా ఆడుంది దిగను పొజిషన్లో ఉందా?
అమ్మ లక్ష్మీదేవి, నువ్వు ఒక విచిత్రమైన కలగన్నావు.
అమ్మా నిజమమ్మా?
ఆ కళ నిజమవుతుందా అబద్ధమవుతుందా?
అబద్ధమా? అవును, ఒకటే వేసిన.
ఒకటే చింత, ఒకటే దిగులు.
అవునమ్మా, నిజమేనమ్మా.
నిజమంటే నిజమును, లేకంటే అబద్ధమను.
భుజమే భుజమే మే.
నిజమే కదా? మరి అది కూడా కాకుండా నీ చేతిలో మచ్చ లేకుండా అమ్మ లక్ష్మీదేవి.
మసిరేఖ, ఈ మసిరేఖ ఉంటే మేలు జరిగినా లేక చెడు జరిగినా.
అవునమ్మా. ఇలా మచ్చ లేకుండా వారికి మేలే జరుగుతుంది కానీ చెడు అయితే జరగదమ్మా.
అవునమ్మా.
సత్యభర్తలు ఇద్దరు కూడా చల్లగా ఉన్నారు.
అంటే
అంటే మీరు భార్య భర్త ఇద్దరు కూడా చాలా సంతోషంగా ఉన్నారు.
ఇప్పటికైతే ఇంకా మేలు ఏమో ఏమవుతుందా?
ఇప్పటికైతే బాగానే ఉన్నారు. ఇక మీదట ఏం జరిగినా ఏమవుతుందో ఒకటే అసలు ఒకటే దిగులు.
అవునమ్మా, ఒకటే చింతమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, ఆడవారికి ఏమొస్తే ఏమొచ్చ ఉన్నా ఏమోనని అష్టసామలు చెప్తానేమో అమ్మ లక్ష్మీదేవి.
అమ్మా అలాగనే చెప్పు.
మరి అది కూడా చెప్తానేమో. అమ్మా
అమ్మా లక్ష్యాచారి, ఆ సిరా వెంట్రుకలు ఎలా ఉంటాయమ్మా?
అమ్మ లక్ష్మీదేవి, అమ్మ లక్ష్మీదేవి, చిర్ర వెంట్రుకలుగా ఆడవారికి రింగులు రింగులుగా, సింపర్లు పంపర్లుగా, తుంపర్లు తుంపర్లుగా ఎంత దుగినా కానీ లేసుకోని ఉంటాయి.
అమ్మా సిరా ఆడవారికి రింగు రింగులుగా, సింపర్లు బంపర్లుగా. అవునమ్మా, అవులే. అవి
అవే చిర్ర వెంట్రుకలు అంటారు.
అవి సిరా వెంట్రుకలు.
అలా చిర్ర స్త్రీకి అలాంటి స్త్రీ ఏంటో ఉన్నా సరే ఇంటి యందు, బిడ్డ యందు, గోద యందు, భూమి యందు సకల సంతోషంగా జీవిస్తారు.
అటువంటి స్త్రీకి అవునమ్మా, ఇంటి ఎందు, బిడ్డ ఎందు, గోద ఎందు, భూమి ఎందు. అవునమ్మా, ఏ ఇంటి ఉన్నా అది
అలాంటి స్త్రీ ఏంటో ఉన్నా సుఖ సంతోషాలతో వర్ధిల్లుతుందమ్మా. అదే సిరి సంపద అంటారు.
స్త్రీ సంపద అంటారు.
అవునమ్మా.
అమ్మా వెంకటాచారి, మరి ఇంకా ఏమన్నా చెప్పమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, మరి ఇంకా కూడా చెప్తాను అమ్మా.
అలాగే చెప్పమ్మా.
అమ్మా కంటిలో మెలాకులున్నా, కంటిలో మెలాకులున్నా, కనురెప్పలు కలిసే ఉన్నా, కామాలు చారియవునే. కంటిలో మెలాకులున్నా, కనురెప్పలు కలిసే ఉన్నా, కామాలు చారవమ్మ, నరనాయుని చారవే. కంటిలో మెలాకులున్నా, కనురెప్పలు కలిసే ఉన్నా, కామాలు చారియవునే.
అమ్మా వెంకటాచారి, ఆ కంటిలో మెలకు అంటే అమ్మా అనగా ఆడవారికి కుడి కన్ను మెలవనా?
అమ్మ లక్ష్మీదేవి, అమ్మ లక్ష్మీదేవి, కంటిలో మెలాకనగా ఆడవారికి కుడికన్ను మెల్ల ఉన్నా, కనిసోగల రెండు కలిసి ఉన్నా ఖచ్చితంగా వ్యభిచారం అవుతుందమ్మా.
అవునమ్మా, ఖచ్చితంగా వ్యభిచారా?
అవునమ్మా, వ్యభిచారణగా తల్లి భయం లేదు, తండ్రి భయం లే, ఎనుకు ముందు భయం లే, కట్టుకున్న తన భర్త భయం లే.
వ్యభిచారంటే అమ్మా? అవునమ్మా, అవునా? తన భర్త భయం కూడా పొద్దున్నే లేవడమా, స్నానం చేయడమా?
పొద్దున్నే లేవడమా, స్నానం చేయడమా, అందంగా రెడీ అయ్యా తలదూకొని పూలు పెట్టుకొని హలో హలో ఎక్కడ బా నువ్వు అక్కడే ఉండి వస్తున్నా, అర్థమైందా?
హలో ఇక్కడబ్బా రాముడా.
అర్థమవుతుందమ్మా.
అలాంటి స్త్రీని వ్యభిచారి అంటారు.
అలాంటి స్త్రీనే. అవునమ్మా.
అవునమ్మా.
అమ్మా వెంకటాచారి,
అమ్మ లక్ష్మీదేవి, ఆ
ఎలిసారంటే ఎట్టుంటుంది మే?
అమ్మా వెంకటాచారి, తర్వాత ఇంకా ఏమన్నా చెప్పు.
అమ్మ లక్ష్మీదేవి, మరి కూడా చెప్తానమ్మా.
అలాగే చెప్పు.
అమ్మా జీపునా కొడిగలుగున్నా, జీపునా కొడిగలుగున్నా, ఇంటికి దెబ్బలమ్మ ఓ దెబ్బలమ్మ నరనాకే దెబ్బలమ్మ
దెబ్బలమ్మ నలునాకే
ఓ
అమ్మా వెంకటాచార్య, ఆ ఈపుడు చూడంటున్నావే, ఆ ఈపుడు చూడంటే అది ఎలా ఉంటుందమ్మా?
అమ్మ లక్ష్మీదేవి, అవును అమ్మ లక్ష్మీదేవి, ఆడవారికి ఈపున గుండ్రంగా చెక్క ఒక సునోట సుడి, అదే దెబ్బల సుడి, అదే గుద్దుల సుడి.
అమ్మా, ఆడవారికి ఈ పున ఒక సున్న వల్లే ఉంటుంది. అది దెబ్బలు చూడి, అది గుద్దులు చూడమ్మా.
అలా సుడున్న వారికి పొద్దున్నే
డబ్బులు.
అలా సుడున్న వారికి పొద్దున్నేడి, మధ్యాహ్నం, సాయంత్రము, రాత్రి నాలుగు జాములలో ఒక పుట్టిన దెబ్బలు పడితే తట్టుకుంటాయమ్మ.
అటువంటి చుడు ఉన్నవారు పొద్దునేడి, మధ్యాహ్నం, సాయంత్రం, రాత్రి ఒకవేళ దెబ్బలు పడకపోతే, దెబ్బలు పడలేదు
ఒకవేళ పర్లేదనుకో ఆకాశం గుండ్రంగా వేసి తను ఈ పైన వస్తుందమ్మా.
ఏమమ్మా అట్లా
ఆ సుడి ప్రభావం చేత రోజు పుట్టిన దెబ్బలు పడితేనే సరే అమ్మ, లేదంటేనా ఒళ్ళు చెమ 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 అంటాయమ్మ.
ఆ అమ్మకు పడతాయో?
ఎప్పుడు గుద్దులు పడతాయా అప్పుడు పరిగెత్తి పరిగెత్తి పనులు చేస్తాయమ్మా.
అవునమ్మా, చాలా వివరంగా చెప్తున్నావమ్మా.
అమ్మా అవును, మరి ఇక్కడ కూడా చెప్తాను.
మరి ఇంకా ఏమన్నా
అమ్మా పొట్టు నా తొడిగలిగొన్న, పొట్టు నా తొడిగలిగొన్న బిడ్డలే దగ్గరమ్మా తొట్టాగే నందురే.
మొట్టున తొడిగిలిగిన్న బిడ్డలే దక్కరమ్మ బొడ్రాలు వందురే.
పొట్టు నా తొడిగలిగొన్న బిడ్డలే దగ్గరమ్మా తొట్టాగే నందురే.
మొట్టున తొడిగిలిగిన్న బిడ్డలే దక్కరమ్మ బొడ్రాలు వందురే.
బిడ్డలే దగ్గరమ్మా తొట్టాగే నందురే.
బిడ్డలే దక్కరమ్మ బొడ్రాలు వందురే.
అమ్మా వెంకటాచార్య,
అయిపోయిన వచ్చింది అడుగుంటుందా
ఏమన్నా ఉండగమనగా
అమ్మా అమ్మా వెంకటాచార్య, ఆ బొడ్డు చూడంటే
లక్ష్మీదేవి,
ఏం చేస్తావు వచ్చా?
అది ఎలా ఉంటుంది?
అమ్మ లక్ష్మీదేవి, ఆడవారికి పొట్టున రెండు నరములు పెరగడం
అమ్మా, ఆడవారికి బొడ్డున రెండు నెలలు పెడవడంటే అది బొడ్డు చూడు.
అదే బొట్టు సుడి, అదే గొడ్డు సుడి.
అవునమ్మా, చూడు వారికి బిడ్డలు పుట్టరా?
అలా సుడున్న వారికి బిడ్డలు పుట్టరమ్మా, పుట్టరు.
ఒకవేళ పుడితే పుట్టారనుకో ఏమట్లా చనిపోతారు కాబట్టి
ఒకవేళ పుట్టారనుకో దక్కరమ్మా, చనిపోతారు. బిడ్డలు పుట్టినా దక్కరు కాబట్టి అలాంటి స్త్రీని పుట్టు గొడ్రాలు అంటారు.
చాలా బాగా చెప్తారు అమ్మా.
అవునమ్మా, మరి ఇంకా కూడా చెప్తారేమో.
మరి ఇంకా ఏమన్నా చెప్పమ్మా? అలాగే చెప్పు.
అమ్మా లోతరల బీగల రెండు, లోతరల బీగల రెండు,
పునమ్మ
అమ్మా వెంకటాచారి, ఆ లోతుడు ఎందు ఆ లోతుడు ఎందు వీకులంటే ఏమిటమ్మా?
అమ్మ లక్ష్మీదేవి తెలీదా?
అదేమిటో తెలియదమ్మా.
ఏం తెలుసు మరికా?
తెలియకలే కదా నిన్ను పిలిపించింది.
చూస్తురమ్మా, ఈ అమ్మకి ఏం తెలియదంట. పెద్ద నంగన స్తంగపురం అయిపోయమ్మా అమ్మ.
ఆ లోతడు ఏమ్మా, ఆ లోతడు ఎందు వీకులంటే ఏమిటమ్మా?
అయ్యా అమ్మ లక్ష్మీదేవి, ఆడవారికి లోతుడులో రెండు నరములు పెనబడి అవే పెనుబాములై అలాంటి స్త్రీకి పెళ్ళైన మూడు రోజులు కానీ, మూడు వారాలు కానీ, మూడు నెలలు కానీ, మూడు సంవత్సరాలు కానీ ఖచ్చితంగా తన భర్త వస్తాడు.
అమ్మా లోతుడులో రెండు నరములు కనబడి అవి పెనుబాబులై అలా మూడు రోజులు కానీ, మూడు వారాలు కానీ, మూడు నెలలు కానీ చనిపోతాడా? ఏమిటమ్మా
ఆ పెనుబాబులు ఎప్పుడు కనబడతాయో అప్పుడు ఖచ్చితంగా తన భర్త చేస్తాడమ్మా, చనిపోతాడు.
కనబడతాయి? అవునా అమ్మా వెంకటాచారి, మరి ఇంకా ఏమన్నా చెప్పమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, మరి ఇంకా తెలపాలా? మరి కబురు తెలుసు నువ్వు. పైన గడుచుకాలైనా ముగిసమగమైన ముక్కటి సోదైనా తప్పక మొగని సంపమే ఓ చంద్రబాలారా యవా.
అవునమ్మా.
అవునమ్మ లక్ష్మీదేవి, అమ్మ లక్ష్మీదేవి, గాడి తెలుపనగా గాడి తెలుపనగా అంత తెలుపు లేదు, అంత పులుపు లేదు, మధ్య రకంలో ఉంటది, అదే గాడి తెలుపు అంటారు.
అమ్మా వెంకటాచారి, గాడి ఏర్పంటే ఎలా ఉంటుందమ్మా? అది మరి గడుసు కాలంటే
గడుసు కాలదనగా పాదం కాడ నుంచి తొడ వరకు ఒకటేలా ఉంటుంది, ఒక స్తంభం మాదిరి కాలు, అదే గడుసు కాలది అంటారు.
అవును అవును. మరి ముంగిస మగవదంటే
ముంగీసి మొక్కదనగా ఆడవారికి ముఖం చిన్నది మూతి పొడవు ఉంటారు చూడు, అదే ముంగీసి ముఖం అంటారు.
అవులే. మొక్కటి చెడుగా లేదంటే
ముక్కటి చూడు అనగా ఆడవారికి ముక్కు సరుకు వస్తా ఉంటా చూడు, అంటే చెమట వస్తా ఉంటా చూడు.
అంటే చెమట అవునమ్మా.
ఆ అమ్మకు మునుగోపం ఎక్కువ, అంటే కోపం చాలా ఎక్కువ.
మునిగోకమ్మ
కట్టుకుని తన భర్త అటు ముందర పక్క వేసుకుంటుందా, అట్ట ఇంటల మీద అటు ఎదురింటల మీద అటు పక్కింటల మీద ఎంతసేపు రంపే అమ్మ, ఎంతసేపు జగడమే.
ముందర వేసుకొని రంపే జగడమే భర్త.
ఆ భార్య రూపం భరించలేక తన భర్త కూడా పుట్టి చేస్తాడమ్మా నా భర్త.
అవునమ్మా, అంత రొంపుదాయమ్మా.
అవునమ్మా, అంత గయ్యాలమ్మా.
అమ్మా వెంకటాచారి, ఇప్పటికైతే జరిగిందేదో చెప్తున్నావు, ఇక మీదట జరగబోయేది కూడా చెప్తాను అమ్మా.
అమ్మ లక్ష్మీదేవి, అవును కదా అమ్మ లక్ష్మీదేవి, నీ మనసులో ఎలాంటి సందేహం ఉన్నా సరే నిరభ్రంతగా తెలుపమ్మ, వినిపిస్తాను.
అవులే, అలాగేనమ్మా.
అలాగేనమ్మా.